హాయ్ అండి, welcome back to Satyanaidu mini vlogs. ఈరోజు మన వీడియోలో మోస్ట్లీ మన సబ్స్క్రైబర్ అడిగిన చాక్లెట్ ఐస్ క్రీమ్ని ఎలా చేయాలో చూద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక గ్లాస్ పాలు వేసుకొని సిమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. పాలు మరుగుతూ ఉంటాయి. ఈలోపు వేరొక చిన్న కప్పులో రెండు టేబుల్ స్పూన్ల కోకో పౌడర్ వేసుకొని కొంచెం పాలు వేసుకొని ఉండలు లేకుండా ఇలా విస్కర్తో కలుపుకోవాలి. ఉండలు ఏమీ లేకుండా కలుపుకున్న తర్వాత ఇగోండి చూడండి, పాలు ఆల్మోస్ట్ మరిగిపోయాయి. ఇగోండి ఈ విధంగా మరిగిన తర్వాత అందులోనే ఒక పావు కప్పు వరకు పంచదారను కూడా వేసుకోవాలి. పాలల్లో పంచదార కరిగిపోతే చాలండి, అంతే. ఇది కరిగిన తర్వాత ముందుగా కోకో పౌడర్ వేసి కలిపి పక్కన పెట్టుకున్న పాలను కూడా ఈ పాలల్లో యాడ్ చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. తర్వాత ఇందులో క్యాడ్బరీ చాక్లెట్లు వేసుకున్నానండి. ఇది వేయడం వల్ల ఐస్ క్రీమ్ యొక్క టేస్ట్, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. కొంచెం దగ్గరగా కొంచెం తిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత ఇలా ఐస్ క్యూబ్ని పెట్టేసి దానిపైన ఒక గిన్నె పెట్టేసి ఒక వంద నుంచి నూట యాభై గ్రాముల అమూల్ ఫ్రెష్ క్రీమ్ని తీసుకున్నానండి. మీరు వేరొక బ్రాండ్ యొక్క ఫ్రెష్ క్రీమ్ని తీసుకోవచ్చు. నేనైతే అమూల్ ఫ్రెష్ క్రీమ్ని తీసుకున్నాను. ఇది వేసిన తర్వాత దీన్ని గ్యాప్ లేకుండా ఇలా విస్కర్తో కలుపుకోవాలి. ఇలా ఐస్ క్యూబ్స్ పెట్టడం వల్ల ఈ అమూల్ ఫ్రెష్ క్రీమ్ అనేది సాఫ్ట్గా అవుతుంది. మీ దగ్గర బ్లెండర్ ఉంటే బ్లెండర్తో ఒక టెన్ మినిట్స్ పాటు ఇలా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది బ్లెండ్ చేసిన తర్వాత ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ ఐస్ క్రీమ్ను కూడా వేసేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత దీనిని కూడా గ్యాప్ లేకుండా విస్కర్తో ఈ రెండు కలిసే విధంగా కలుపుకోవాలండి. బ్లెండర్తో అయినా బ్లెండ్ చేసుకోవచ్చు. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని నేను ఒక నిలువగా ఉన్న డబ్బాలో అయితే వేసుకున్నానండి. మీరు వెడల్పుగా ఉన్న డబ్బాలోనైనా వేసుకోవచ్చు. అందులో వేసేసిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. దీన్ని పట్టుకెళ్ళి ఒక పదకొండు పన్నెండు గంటలు లేదంటే ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. నేనైతే ఓవర్ నైట్ ఇలా పెట్టుకున్నానండి. మార్నింగ్ కల్లా నాకైతే ఐస్ క్రీమ్ ఇలా వచ్చింది. దీన్ని గరిటతో ఇలా తీసేసి ప్లేట్లో సర్వ్ చేసుకుని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.